రాష్ట్రంలో అరాచక పాలనను అంతమొందించేందుకు కూటమి అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యత ప్రజలు తీసుకోవాలని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కోరారు. సార్వత్రిక ఎన్నికల పర్వంలో ప్రచారానికి చివర కావడంతో మాజీ మంత్రి నారాయణ నెల్లూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల సమరానికి సై అంటూ నారాయణ వీపీఆర్లు విల్లు ఎక్కుపెట్టి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో నారాయణతో పాటు టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నారాయణ సతీమణి రమాదేవి, కుమార్తెలు డాక్టర్ సింధూర పొంగూరు, డాక్టర్ షరిణీలు పాల్గొన్నారు. ఈ ర్యాలీ నగరంలోని వీఆర్సీ సెంటర్ నుంచి గాంధీబొమ్మ, trunk road, Mulumudi bus stand, చిన్న బజారు, పెద్ద బజారు, బార్కా సెంటర్ మీదుగా తిరిగి వీఆర్సీ సెంటర్ వరకు కొనసాగింది. ముందుగా నారాయణకి టీడీపీ శ్రేణులు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ర్యాలీ పొడవునా ఆయనకి ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. జై టీడీపీ, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు, నాయకులు, కార్యకర్తలు, మహిళా శక్తి, యువత తరలి రావడంతో నెల్లూరు నగరం పసుపుమయంగా మారింది. అనంతరం నారాయణ, అజీజ్, వీపీఆర్లు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఎన్నికల ప్రచారం లాస్ట్కి వచ్చాము. నేను నా పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో 7 సెగ్మెంట్స్లో రకరకాల సమస్యలు చూశాను, విన్నాను. ఈ సమస్యలన్నీ ఆర్థికంగా ఇబ్బందులు. ఈ సమస్యలు తీర్చాలంటే కూడా ఆర్థిక పరిస్థితులు బాగలేక చాలా దగ్గరలో చెప్పిన ఒక్కటి కూడా జరగలేదు. మెయిన్ కారణం కనుక్కుంటే ఎక్కడికి పోయినా ఆర్థికంగా ఇబ్బందులతో ఏది కూడా అభివృద్ధి అనేది ముందుకు పోలేదు. నేను ఈరోజు ప్రత్యక్ష రాజకీయాలకు రావడం, నేను అభివృద్ధి అనేది చెయ్యొచ్చు ప్రత్యక్షంగా. ఎందుకంటే ఇప్పుడు వరకు నా సొంత నిధులతో సేవా కార్యక్రమాలు ఇటువంటివి చేస్తూ వచ్చాను. ఇప్పుడు మనం ప్రత్యక్షంగా రాజకీయాలకు వచ్చి ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు నన్ను ఎంపీగా గెలిపిస్తే ఇక్కడ మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనం గెలిపించుకుంటే ఆర్థికంగా మనం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నాము కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఈరోజు నేను గమనించింది 7 కాన్స్టిట్యుయెన్సీస్లో ప్రతి దగ్గర కూడా మెయిన్ ప్రాబ్లం ఫండ్స్. ఫండ్స్ లేక డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఎక్కడ కూడా ఎక్కడ నిలిచిపోయాడు. ఈరోజు మనం ఎన్డీఏ ప్రభుత్వంలో కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి ఫ్యూచర్ ఉంది. ఫ్యూచర్లో ఆర్థికంగా మనకి ఢిల్లీ నుంచి సపోర్ట్ ఉంటుంది. అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా గెలుస్తుంది. సో నేను కోరుకునేది అందరినీ, నెల్లూరు ప్రజలందరినీ కూడా 7 కాన్స్టిట్యుయెన్సీస్ నెల్లూరు City Narayana sir, rural Sridhar, అట్నే కోవూరు ప్రశాంతి, కావలి కృష్ణారెడ్డి, ఉదయగిరి సురేష్, ఆత్మకూరు రామనారాయణ రెడ్డి, అన్నీ వచ్చినాయా, కందుకూరు నాగేశ్వరరావు. ఈ ఏడుగురిని గెలిపించుకొని మనం గవర్నమెంట్ ఫామ్ చేయాలి. ఫామ్ చేస్తేనే ప్రజలు కూడా, నెల్లూరు ప్రజలు, జిల్లా ప్రజలు అభివృద్ధి కూడా మీ కళ్ళ ముందు ఉంటుంది, చేయగలుగుతాము. ఇప్పుడే మీరు చెప్పినట్టు, అజీజ్ గారు చెప్పినట్టు కూడా నారాయణ గారు మీ అందరికీ తెలుసు, సిటీలో 14 నుంచి 19 వరకు నెల్లూరు సిటీ రూరల్ కానీ సిటీ కానీ ఎంత అభివృద్ధి జరిగింది మీ అందరి కళ్ళ ముందు జరిగింది, మీరందరూ చూసున్నారు. రోడ్లు కానీ డ్రైనేజీది 90% పూర్తి చేశారు, 10% నిలిచిపోయి ఉంది, అది కూడా సేమ్ ఫండ్స్ ప్రాబ్లమే. సో ఇటువంటివన్నీ కూడా మనం చేయగలుగుతాము. మీ అందరినీ కోరుకునేది ఒకటే, బటను 5 సెకండ్లే. ఈ 5 సెకండ్లు ఆలోచించుకొని మీరు సైకిల్ గుర్తుకేసి తెలుగుదేశంని గెలిపించండి, అభివృద్ధి మీ ముందు ఉంటుంది. మీరు పొరపాటున కానీ సరైన ఆలోచన చేయకుండా మీరు పొరపాటు చేశారంటే 5 సంవత్సరాలు మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కోరుకుంటూ నెల్లూరు ప్రజలందరినీ కోరుకునేది సైకిల్ గుర్తుకేసి మా అందరినీ గెలిపించాలని.
మీకు అందరికీ తెలుసు, 13వ తేదీ అంటే రేపు కాకుండా ఎల్లుండు ఎలక్షన్స్ ఉండే విషయం. మీ అందరికి ఒకటే చెప్పేది, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచక పాలనని అంతమొందించాలంటే మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేస్తున్నాను, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఒకటే చెప్పేది, 2014 నుంచి 19 దాకా ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా, కానీ 2014లో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలేదు. కానీ ఒక నాయకుడు ఒక కాన్స్టిట్యున్సీ కంటెస్ట్ చేస్తే ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజా సమస్యలు అతని బాధ్యత. 2014లో నేను ఎక్కడి నుంచి కంటెస్ట్ చేయలేదు, కానీ తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను నన్ను మంత్రిగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు అపాయింట్ చేశారు. అయితే నైతిక బాధ్యతగా నేను నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నన్ను ఎవరు అడగకపోయినా సంగం బ్యారేజ్ నుంచి అండర్ గ్రౌండ్ డ్రింకింగ్ వాటర్ లైన్లు కానీ, దోమలు లేకుండా ఉండటానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, దుమ్ము లేని నగరాన్ని చేయటానికి ఎండ్ టు ఎండ్ రోడ్లు కానీ, పార్కులు కానీ అనేక కార్యక్రమాలు చేశాను.
ఎవరు ఓటు అడగకుండా ఎక్కడా కంటెస్ట్ చేయకుండా, కానీ ఈరోజు ప్రత్యక్షంగా నేను కంటెస్ట్ చేస్తున్నా. కంటెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈరోజు నెల్లూరులో ఉన్న 2,39,000 ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు ఖచ్చితంగా అక్కడ గెలిచిన నాయకుడిది అవుతుంది. ఖచ్చితంగా ఆ బాధ్యతను పూర్తిగా తీసుకుంటానని నెల్లూరు సిటీ ప్రజలందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కేసు గెలిపించండి. రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తా, కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తాడు. నెల్లూరు సిటీని ఖచ్చితంగా ఒక మోడల్ సిటీగా డెవలప్ చేస్తామని మరొకసారి మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించండి. ఎంతో బాధ్యతాయుతంగా నెల్లూరు సిటీ డెవలప్మెంట్కి అన్ని విధాలా కృషి చేస్తామని మీ అందరికీ సమయం తెలియజేస్తాను.
తర్వాత ప్రచారం ఈ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం ముగిస్తుంది. ఈ రోజు దాకా ఈ నెల్లూరు జిల్లా ప్రజలు తెలుగుదేశం పార్టీకి చూపించిన ఆదరాభిమానాలకి, మా అభ్యర్థుల పట్ల మీరు చూపించిన ప్రేమ అనురాగాలకి మీ అందరికీ, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియచేస్తున్నా. రేపు 13వ తారీఖు ఓట్ వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మన జీవితాలు తిరగరాయించుకునే సమయం అది. మంచి ప్రభుత్వం తీసుకొని వచ్చుకునే బాధ్యత మన అందరి పైన ఉంది. మా అభ్యర్థుల్ని చూడండి. నెల్లూరు నగరం నుంచి పొంగూరు నారాయణ గారు, ఈ జిల్లా రూపురేఖలు మార్చిన వ్యక్తి, ఈ రాష్ట్రం మొత్తం మున్సిపల్ శాఖ మంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి. మరోవైపు నెల్లూరు పార్లమెంట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అజాత శత్రువు, జిల్లా మొత్తంలో తన సొంత నిధులతో మంచినీటి కొరత లేకుండా 125 పైన మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టిన వ్యక్తి. ఈరోజు మంచి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నుంచి ఈరోజు పోటీలో దిగుతున్నారు. మీరందరూ ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు, మన అందరి భవిష్యత్తు మార్చుకోవాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా నెల్లూరులో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగనే నెల్లూరు నగరంలో సిటీలో పొంగూరు నారాయణ గారిని, మిగతా మా అభ్యర్థులందరినీ మీరందరూ గెలిపించి తెలుగుదేశాన్ని దిగ్విజయంగా గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ, అభిమానంతోనే అన్ని సహించుతూ, ఒడిదుడుకుల మలలన్నీ ఛేదించుతూ, ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ, కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. కువైటులో బహ్రెయిన్లో, ఒమన్లో, సౌదీలో, యుఏఈలో ఉన్నారీ అతిరథులు. ఆస్ట్రేలియా, అమెరికాలో, సింగపూర్, యూకేలో తెలుగోడి ఉనికి నిలుపు సమరథులు. విదేశాన తెలుగుదేశ సైనికులు, స్వదేశాన స్వర్ణాంధ్ర సాధకులు. చంద్రబాబు ప్రగతి రథపు చక్రాలుగా పదవులే ఆశించని యోగ్యులురా, తల తెగిన వెనుకాడని శౌర్యులుగా, పార్టీకై ప్రాణమిచ్చు యోధులురా. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. అడుగులోన అడుగు వేసి పరుగు తీసుకుంటూ, చేతిలోన చెయ్యి వేసి పసుపు జెండ మోస్తూ, అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. ఎండనక వాననక కూడనక గుడ్డనక పార్టీకై పనిచేసే కర్షకులై, రేయనక పగలనక నిద్రనక సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై, నాయకులకు ప్రజలకు వారధులై, నవతరంకు యువతరంకు సారథులై, అవమానాలెదురైనా భరించుతూ, అభిమానంతోనే అన్ని సహించుతూ, ఒడిదుడుకుల వలలన్నీ ఛేదించుతూ, ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ కదులుతోంది కదులుతోంది పసుపు దళం, తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం. కదులుతోంది కదులుతోంది పసుపు దళం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం. కువైటులో, బహ్రెయిన్లో, ఓమెన్లో, సౌదీలో, యుఏఈలో ఉన్నారీ అతిరథులు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా 7 సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.